దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. హల్లెలూయా. దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం, చక్కని సమయంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఇది విలువైనటువంటి సమయము. ఈ విలువైనటువంటి సమయంలో కొద్ది మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ లేఖన భాగములలో నుండి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం. అంత్య దినములలో అపాయకరమైన కాలము వచ్చునని తెలుసుకొనుము. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనమందరిమీ కూడా తెలుసుకోవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏంటి అంటే, అంత్య దినములలో అని లేఖన భాగములు మనకు సెలవిస్తూ ఉన్నాయి. అంత్య దినములు అనగా క్రీస్తు రాకడకి ముందు దినాలు. ఈ దినాలనే కడవరి దినాలు అంటారు, లాస్ట్ అవర్ అంటారు. ప్రియులారా, ఈ అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును. అపాయకరమైన కాలము అనగా మనుషులకి బాధ కలిగించేటటువంటి కాలము, మనుషులను వేదనలోనికి నెట్టివేసేటటువంటి కాలము. ఈ కాలములో పరిస్థితులు ఎలాగుంటాయో దైవజనుడైనటువంటి పౌలు గారు చాలా చక్కగా రాసిబడినటువంటి ఆ మాటలు అంత్య దినములలో అంటే క్రీస్తు రాకడికి ముందు దినాలలో ఎలా ఉంటాయి, కాలం ఎలా ఉంటుంది, ప్రజలు ఎలా ఉంటారు చాలా చక్కగా రాశాడు. ఇక్కడ ఈ మాటలు మనం చూద్దాం. రెండో వచనం నుండి గనక మనం గనక చూసినట్లయితే అక్కడ ఏలయనగా మనుషులు స్వార్థ ప్రియులు. క్రీస్తు రాకడికి ముందు దినాలలో మనుషుల పరిస్థితి ఎలా ఉంటుందయ్యా అంటే ఇక్కడ రాయబడినటువంటి మాట, స్వార్థముతో కూడినటువంటి మనసు హృదయములో చోటు చేసుకుంటుందట. మనుషులు ఎలా ఉంటారయ్యా అంటే స్వార్థ ప్రియులు, స్వప్రయోజనాన్ని ఎత్తుకులాడుకునేటటువంటి ప్రజలు మనకి కనిపిస్తూ ఉంటారు. ఎవరు ఎలా పోతే మనకేంటి, మన పని అయిందా లేదా, మనము సుఖంగా ఉన్నామా లేదా, మనకి సంతోషంగా ఉన్నామా లేదా, స్వార్థాన్ని ఆశించేటటువంటి ప్రజలు మనకి కనిపిస్తూ ఉంటారట. ప్రియులరా గమనించండి, ఎలా ఉంటారంటే అపాయకరమైనటువంటి కాలము ఒకటి వచ్చి ఉన్నది. ఆ కాలములో ప్రజల పరిస్థితి ఎలా ఉంటుంది అంటే స్వార్థ ప్రియులుగా ఉంటారంట. రెండవది మనం గనక చూసినట్లయితే ధనాపేక్ష అంటున్నారు. ధనాన్ని ఆపేక్షించేటటువంటి ప్రజలు మనకు కనిపిస్తూ ఉంటారు. మనుషుల పైన ఆపేక్ష అనేటటువంటిది తగ్గిపోతుంది, ధనము పైన ఆపేక్ష పెరిగిపోతూ ఉంటుంది. ధనాన్ని ఆశించేటటువంటి ప్రజలు ప్రియులారా, ఈ కడవరి దినాలలో ఈ ధనం మీద ఆశ కలిగినటువంటి మనసు ప్రజల్లోకి వచ్చేస్తుంది. అంత మాత్రమే కాదు, బింకములాడు మనస్సు వస్తుంది. బింకములాడేటటువంటి వారు ధనాపేక్ష కలిగిన మనసుతో పాటు దూషించు గుణము మనుషుల్లోనికి వచ్చేస్తుందట. అలాగనే తల్లిదండ్రులను ద్వేషించేటటువంటి వ్యక్తులు కూడా వస్తూ ఉంటారట. చాలా చక్కగా రాశాడు ఆ మాటల్లో మనం గనక చూసినట్లయితే, ఇది చివరి దినాలలో ప్రజల మనసులు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి. స్వార్థాన్ని వెతుకులాడుతూ ఉంటారు, ధనాపేక్షను ఆశిస్తూ ఉంటారు, దూషించేటటువంటి మనుషులను దూషించేటటువంటి స్వభావము వారిలో ఉంటుంది. అంత మాత్రమే కాదు, తల్లిదండ్రులను ద్వేషించేటటువంటి వ్యక్తిత్వము వారిలో వస్తుంది. కానీ స్వార్థ ప్రియులను గురించి, అహంకారమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారిని గురించి, ధనాపేక్ష కలిగినటువంటి వారిని గురించి, తల్లిదండ్రులను ద్వేషించేటటువంటి వారిని గురించి బైబిల్ ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. గలతీయులకు రాసినటువంటి పత్రికలో మనం గనక చూసినట్లుగైతే, గలతీయులకు రాసినటువంటి పత్రికలో ఐదవ అధ్యాయములో పంతొమ్మిదవ వచనము నుండి గనక మనం గనక చూసినట్లయితే, శరీర కార్యములు స్పష్టమైనవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అసూయ, మత్తతలతో కూడిన అల్లర్లతో కూడిన ఆటపాటలు మొదలైన వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోరని మీతో చెప్పుచూ ఉన్నాను. ప్రియులారా, ఇలాంటి మనస్తత్వము కలిగినటువంటి వారిని గురించి బైబిల్ సెలవిస్తుంది. ఇలాంటి వాళ్ళు దేవుని రాజ్యానికి చేరనే చేరరు.
దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనమందరమీ కూడా దేవుని సన్నిధికి చేరాలి, పరలోక రాజ్యములో ప్రభువు పక్కన మనం ఉండాలి అన్నటువంటి ఆశ మనలో కలిగి మారు మనసు పొంది నీటి ద్వారా బాప్టిజం తీసుకొని ప్రభు సన్నిధిలో గడుపుతున్నటువంటి మనమందరమీ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, అపాయకరమైనటువంటి కాలం వచ్చినప్పుడు స్వార్థప్రియులు మనకు కనిపిస్తూ ఉంటారు, ధనాపేక్ష కలిగినటువంటి వారు మనకు కనిపిస్తూ ఉంటారు, బింకములాడేటటువంటి వారు మనకు కనిపిస్తూ ఉంటారు, తల్లిదండ్రులను ద్వేషించేటటువంటి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు, అల్లర్లతో కూడినటువంటి ఆటపాటలలో ఎంజాయ్ చేసేటటువంటి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళని గురించి బైబిల్ సెలవిస్తుంది, వీళ్ళు దేవుని రాజ్యానికి చేరరు. దీనిలో సందేహమేమీ లేదు, వీళ్ళు దేవుని రాజ్యానికి చేరనే చేరరు. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము ఎలాగుండాలని దేవుడు మనతో ఈ లేఖన భాగాల ద్వారా మనకు బోధిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా క్షుణ్ణంగా నేర్చుకుందాం. మనం గనక గమనించినట్లయితే మీరైతే ఇలాగ ఉండకండి. ఎలాగ ఉండకూడదు? స్వార్థప్రియులుగా ఉండకూడదు, బింకములాడేటటువంటి వారిగా ఉండకూడదు, ధనాపేక్ష కలిగినటువంటి వారిగా ఉండకూడదు, తల్లిదండ్రులను ద్వేషించేటటువంటి వారిగా ఉండకూడదు. దేవుని సన్నిధిలో దేవుని మీద ఆధారపడినటువంటి మనము ఎలా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తున్నాయంటే చూద్దాం. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదో వచనములో ఇలాగ సెలవిస్తూ ఉంది. మూడవ అధ్యాయము పదో వచనము, అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును కలిగి ఉండండి. ఏం కలిగి ఉండాలంటే ఇక్కడ ఓర్పు కలిగి ఉండాలి. దేవుని ఉద్దేశం ఏదో తెలుసుకోగలిగినటువంటి వ్యక్తిత్వం కలిగి ఉండాలి. ఆయన బోధ వినేటటువంటి వారిగా ఉండాలి. దేవుని బోధకు దెయ్యపు బోధకు తేడా తెలియనటువంటి ప్రజలు లేకపోలేదు ప్రియులారా. అయితే ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఎలా ఉండాలి మనమంటే బోధకు సెవియొగ్గేటటువంటి వారిగా ఉండాలి. దేవుని బోధకు లోబడగలిగినటువంటి వారిగా ఉండాలి. దేవుడు మనల్ని ఎలాగో ప్రవర్తించమంటున్నాడో అలాంటి ప్రవర్తన కలిగినటువంటి వారి మాదిరిగా ఉండాలి. దేవుని ఉద్దేశాన్ని తెలుసుకొని ఆ ఉద్దేశం ప్రకారము జీవించేటటువంటి వారిగా ఉండాలి. విశ్వాసము కలిగినటువంటి వారి మాదిరిగా ఉండాలి. ఓర్పు కలిగినటువంటి వారి మాదిరిగా ఉండాలి. ప్రేమ కలిగినటువంటి వారి మాదిరిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా గమనించండి, అపాయకరమైనటువంటి కాలము వచ్చును అంత్య దినములలో అని లేఖన భాగములో సెలవిస్తూ ఉన్నాయి. క్రీస్తు రాకడికి ముందున్నటువంటి దినాలలో మనం అందరమీ కూడా ఉన్నాం. అయితే ఈ దినాలలో మనం ఎలా ఉండాలి అంటే దేవుని బోధ వినేటటువంటి వారిమిగా ఉండాలి, ఓర్పు కలిగినటువంటి వారిమిగా ఉండాలి, ప్రేమ కలిగినటువంటి వారి మాదిరిగా ఉండాలి, దీర్ఘశాంతము కలిగినటువంటి వారి మాదిరిగా ఉండాలి, దేవుని ఉద్దేశాన్ని తెలుసుకోగలిగినటువంటి వ్యక్తులముగా మనం ఉండాలి. దేవుడు మనకి తోడయ్యుండి మనల్ని బలపరుచునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, రెండో విషయాన్ని గనక మనం గనక చూసినట్లయితే దెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక చూద్దాము. దెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో గనక మనం చూసినట్లయితే మనం ఎలా ఉండాలనో ఇక్కడ కూడా చాలా చక్కగా దైవజనుడైనటువంటి పౌలు గారు రాస్తూ ఉన్నారు. సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా అక్రమముగా నడుచుకున్న వారికి బుద్ధి చెప్పుడి. ఎలాగూ నడుచుకునేటటువంటి వారికి బుద్ధి చెప్పాలి అంటే అక్రమముగా నడుచుకునేటటువంటి వారు, క్రమము ఒకటి ఉన్నది, అక్రమము ఒకటి ఉన్నది. అయితే అక్రమము దేవునికి ఇష్టము లేనటువంటిది. అక్రమముగా నడుచుకునేటటువంటి వారు, దేవుని మాటలకు వ్యతిరేకముగా నడిచేటటువంటి వారు ఎవరైనా గనక ఉంటే మనము వారికి బుద్ధి చెప్పేటటువంటి వారి మాదిరిగా ఉండాలి. వారికి మనం బుద్ధి చెప్పాలి అంటే ప్రేమలో అభివృద్ధి చెందాలి మనం మొదట. యేసుక్రీస్తు ప్రభువారు లోకమును ఎంతో ప్రేమించాడని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఆ ప్రేమ ఈ లోకములో ముప్పై మూడున్నర సంవత్సరం ప్రత్యక్షంగా ప్రజల మధ్యలో ఉండి పంచాడు. ప్రియులారా గమనించండి, ప్రజలందరి పాపము కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. లోకమును ప్రేమించాడు, ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు. మొట్టమొదటిగా ఇక్కడ అంటున్నటువంటి మాట, అక్రమముగా నడుచుకునేటటువంటి వారికి క్రీస్తు బిడ్డలముగా మనం వారికి బుద్ధి చెప్పాలి అంటే ప్రేమలో మనం అభివృద్ధి చెందాలి. మనము ప్రేమలో అభివృద్ధి చెందకుండా, ఆ ప్రేమను వారికి చూపించకుండా వారి అక్రమమైనటువంటి మార్గాన్ని మనం వేలెత్తి చూపించడానికి మనం అర్హులము కాదు. యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ మనలో అభివృద్ధి చెందినప్పుడు మనలో ఉన్నటువంటి ప్రేమ ఇది యేసుక్రీస్తు ప్రభువారు పంచినటువంటి ప్రేమ అని అక్రమముగా నడుచుకునేటటువంటి వారు తెలుసుకొని బుద్ధి తెచ్చుకునేటటువంటి వ్యక్తిత్వం వారిలో ఉంటుందట. కనుక అక్రమముగా నడుచుకునేటటువంటి వారికి బుద్ధి చెప్పేటటువంటి వారిగా ఉండాలి. రెండవది గనక మనం గనక గమనించినట్లయితే ధైర్యము చెడిన వారికి ధైర్యపరుసుడి. చాలా మంది ధైర్యము కోల్పోయినటువంటి వారు, ఈ ఆర్థిక సమస్య నా నుండి విడిపోదేమో, ఈ అనారోగ్యము నా నుండి దూరము కాదేమో, నాకు వచ్చినటువంటి అవమానము నన్ను కృంగదీసివేస్తుంది. అధైర్యపడుతున్నటువంటి బిడ్డలు చాలా మంది నీ ముందున్నారు. నువ్వు గనక గమనించినట్లయితే అధైర్యపడినటువంటి బిడ్డల యొద్దకు వెళ్ళి ధైర్యపరచగలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నాడా? వారి దగ్గరికి వెళ్ళి ధైర్యపరుచు. నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు నీ అనారోగ్యాన్ని తీసివేయగలిగినటువంటి దేవుడు. నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు నిన్ను స్వస్థపరచగలిగినటువంటి దేవుడు. నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు నిన్ను అవమానములలో నుండి, నిందలలో నుండి పైకి లేపగలిగినటువంటి దేవుడు అని నువ్వు వాళ్ళని ధైర్యపరిచేటటువంటి వ్యక్తిగా ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. బలహీనులకు ఊతమునివ్వండి. బలహీనులు ఎవరైనా గనక కనిపించారా? పోషణకు కూడా ఇది లేక వారు దీనస్థితిలో ఉన్నారా? వాళ్ళకి నీ సహాయాన్ని అందించేటటువంటి వ్యక్తులుగా నువ్వు ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఆత్మీయతలో బలహీనులు ఎవరైనా ఉన్నారా? వాళ్ళ ఆత్మీయమైనటువంటి బలములోనికి నువ్వు నడిపించగలిగినటువంటి వ్యక్తులుగా నువ్వు ఉండాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా గమనించండి, బలహీనులకు ఊతమనియండి, అందరి ఎడల దీర్ఘశాంతము కలవారై ఉండండి. ఎలా ఉండాలి మనమంటే దీర్ఘశాంతము కలిగినటువంటి వ్యక్తిత్వము, మారు మనసుకు తగినటువంటి ఫలాలు, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, దీర్ఘశాంతము కలిగినటువంటి వ్యక్తులముగా మనం ఉండాలి. అలాంటి వ్యక్తిత్వాన్ని దేవుడు మనలో చూడాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రియులారా గమనించండి, ఇక్కడ చాలా విషయాలు మనం చూసినట్లయితే అక్రమముగా నడుచుకునేటటువంటి వారికి బుద్ధి చెప్పేటటువంటి వారిమిగా ఉండాలి. ధైర్యము చెడినటువంటి వారికి ధైర్యపరుసుడి, బలహీనులుగా ఉన్నటువంటి వారికి ఊతమునివ్వండి. అంత మాత్రమే కాదు, దీర్ఘశాంతము కలిగి ఉండండి. ఎవ్వడికి నీ కీడునకు ప్రతి కీడు ఎవరికైనా చేయకుండా చూసుకొనుడి. కీడు చేసేటటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నా కానీ నువ్వు మాత్రం వాళ్ళకి తిరిగి కీడు చేసేటటువంటి వ్యక్తిత్వము నీలో ఉండకూడదని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఇంకా ఈ అంత్య దినాల్లో మనం ఎలా ఉండాలి అంటే, నేను రెండు విషయాలు మీకు చాలా క్షుణ్ణంగా, ఆయన బోధకు మనం సెవియొగ్గేటటువంటి వారిమిగా ఉండాలి, ఆయన ఉద్దేశమును ఎరిగినటువంటి వారిమిగా ఉండాలి, విశ్వాసము కలిగినటువంటి వారిమిగా ఉండాలి, ఓర్పు కలిగినటువంటి వారిమిగా ఉండాలి, ప్రేమ కలిగినటువంటి వారిమిగా ఉండాలని చెబుతూ ఉన్నాడు తిమోతికి రాసిన పత్రికలో. థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో మనం కనుక చూసినట్లయితే అక్రమముగా నడుచుకునేటటువంటి వారికి బుద్ధి చెప్పేటటువంటి వారిమిగా ఉండాలి, బలహీనులకు ఊతమునిచ్చేటటువంటి వారిమిగా ఉండాలి, అందరి ఎడల దీర్ఘశాంతము కలిగినటువంటి వారిమిగా ఉండాలని, అంత మాత్రమే కాదు ధైర్యము చెడినటువంటి వారిని ధైర్యపరిచేటటువంటి వారిమిగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. చివరిగా మనం గనక చూసినట్లయితే తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో మనం గనక చూసినట్లయితే అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి, దేవుని ఎదుట సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనబెట్టి చెప్పునదేమనగా వాక్యము ప్రకటించుము. సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు కలవారై తమ స్వకీయుల దురాశలకు అనుకూలమైన బోధకు తమ కొరకు పోగు చేసుకొనిరి. ప్రజలు ఎలా ఉండారంటే దురద చెవులు కలిగినటువంటి వారిగా ఉన్నారు. ఈ అంత్య దినములలో నువ్వేం చేయాలి అంటే అక్కడ అంటున్నాడు, సమయమందును అసమయమందును ప్రయాసపడి వాక్యాన్ని ప్రకటించేటటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ప్రియులారా, నువ్వు వాక్యాన్ని ప్రకటన చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావటానికి గల బలమైన కారణం ఏంటో ప్రజలకు నువ్వు చెప్పే విధముగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఎలా ఉంటున్నాం మనము? దేవుని సన్నిధిలో ఉంటున్నటువంటి మనము ప్రేమ కలిగినటువంటి వారిమిగా ఉంటున్నామా? ఓర్పు కలిగినటువంటి వారిమిగా ఉంటున్నామా? దీర్ఘశాంతము కలిగినటువంటి వారిమిగా ఉంటున్నామా? ఆలోచన చేయండి. ఇక్కడ అంటున్నాడు, ఇంకా అంటాడు కదా, అక్రమముగా నడుచుకునేటటువంటి వారికి బుద్ధి చెప్పండి, ధైర్యము చెడినటువంటి వారికి ధైర్యపరచండి, బలహీనులకు ఊతమునివ్వండి, దీర్ఘశాంతము కలిగి ఉండండి. చివరి మాటలు గనక మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, దేవుని ఎదుట ఆ మీరు ఎలా ఉండాలి అంటే సమయము పోనివ్వక సద్వినియోగం చేసుకుంటూ సమయమందు అసమయమందు వాక్యాన్ని ప్రకటన చేసేటటువంటి వారిగా ఉండాలి. ఎందుకంటే అంత్య దినములలో దురద చెవులు కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఆ దురద చెవులు కలిగినటువంటి వారు ఏవేవో బోధలు వింటున్నారు, కానీ వారికి నిజమైనటువంటి బోధ వినిపించేటటువంటి వారిగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. అట్టి క్రియలతో నువ్వు అడుగులు వేస్తూ ఉండగా దేవుడు నీకు తోడై నిన్ను బలపరుచునుగాక. ఆమేన్.